B R S party అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్న ఈ రజతోత్సవ సభ కోసం ఏర్పాట్లు చాలా భారీ ఎత్తున జరుగుతున్నాయి.
సభాస్థలం ఇక్కడ ఇది మన ఇది B R S twenty five twenty five. Okay దా
అయితే ఈ ఏర్పాట్లలో ప్రధానంగా మనం ఒక విషయాన్ని గమనించవచ్చు. మనం స్టేజ్ దగ్గర ఎక్కడ చూసుకున్నా కూడా ప్రధానంగా కూడా కేసీఆర్ ఫోటోతో పాటు మనకు KTR ఫోటో కనిపిస్తున్నది.
నువ్వు వాళ్ళు
అంటే టీఆర్ఎస్లో కేసీఆర్ తర్వాత ఇక కేటీఆరే అనేటటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక స్పష్టమైనటువంటి సంకేతాన్ని ఇస్తున్నట్టుగా మనకు కనబడుతుంది.
అడుగు చెప్తున్నా సైడ్
ఇక్కడ ప్రధానమైనటువంటి మరి ఫ్లెక్సీలలో కానీ ఫోటోలలో కానీ అటు కేసీఆర్ ఇటు KTR వీరిద్దరు కనిపిస్తున్నారు. అంటే ఖచ్చితంగా కేసీఆర్ తర్వాత KTR మాత్రమే అనేటటువంటి ఒక స్పష్టమైన సంకేతాన్ని ఈ సభ ద్వారా ఇస్తున్నట్టుగా మనకు ఇక్కడ తెలుస్తున్నది.
చెక్
అంటే పవర్ సెంటర్ పవర్ సెంటర్ ఇప్పుడు అనేక మంది నాయకులు పెట్టడం వల్ల కూడా కొంత కన్ఫ్యూజన్ వస్తుంది కాబట్టి పవర్ సెంటర్ కేసీఆర్ తర్వాత KTR అనే ఇండికేషన్ ఇస్తూ మనము ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్టయితే అటు కేసీఆర్ ఫోటో ఇటు KTR ఫోటోలు మనకు చాలా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
అదే
కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో కేసీఆర్ తర్వాత ఇక KTR అనేటటువంటి సంకేతాన్ని మనకు ఇస్తున్నట్టు కనిపిస్తుంది. అయితే ఈ సభ కోసం చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే పెద్ద ఎత్తున ఈ ఏర్పాట్ల కోసము రాష్ట్ర స్థాయి నాయకులు ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు వచ్చి పరిశీలన చేస్తూ ముమ్మరంగా ఏర్పాట్లు కొనసాగేలా చేస్తున్నారు. ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే వేలు లక్షల్లో జనాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా కూడా సభ మొత్తం సాఫీగా ఉదయం నుండి సాయంత్రం వరకు సభ పూర్తి అయ్యే వరకు కేసీఆర్ స్పీచ్ మొత్తం ముగిసే వరకు కూడా చాలా చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా.
చెక్ ఆడియో చెక్ ఓకేనా? ఆడియో చెక్ ఆడియో చెక్ ఓకేనా? ఆడియో చెక్
అదేవిధంగా పార్కింగ్ కోసం కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసుకొస్తున్నారు.
ఓకే, నా దానిలో ఉంది.
పార్కింగ్ కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు.
ఆడియో చెక్
ఎక్కడి నుంచి Telangana రాష్ట్రంలో అన్ని వైపుల నుండి వచ్చే వారికి కూడా పార్కింగ్ పరంగా కానీ, మంచినీటి పరంగా కానీ, వైద్య పరంగా కానీ ఎవరు ఎక్కడ ఇబ్బంది పడకుండా అన్ని రకాల ఏర్పాట్లు పకడ్బందీగా చేసి ఈ సభను కని విని ఎరుగని రీతిలో నిర్వహించి మరి ఈ సభను విజయవంతం చేసేందుకు టీఆర్ఏ బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున కృషి చేస్తున్నాయి.
నా దానిలో ఉంది. చెక్ ఆడియో ఏ ఓకే అన్న.
ముఖ్యంగా ముఖ్యంగా ఆ రోజున బీఆర్ఎస్ అధినేత మరి చాలా రోజుల తర్వాత బహిరంగ వేదిక నుంచి ఆయన ఏం పిలుపునివ్వబోతున్నారు, మరి బీఆర్ఎస్కు ఓటేయకుండా ప్రజలు ఏ విధంగా నష్టపోయారు అనేటటువంటి ఒక విషయాన్ని చెప్పి వారి యొక్క భవిష్యత్తు కార్యాచరణను ప్రకటించే అవకాశం ఉంది. ముఖ్యంగా కేసీఆర్ ప్రధానంగా ఏం చెప్తారు అనేటటువంటి టాపిక్ మీద అందరి అందరికీ కూడా ఆసక్తి నెలకొంది. ఆయన ఏం చెప్పబోతున్నారు, బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని ఈ వేదిక ద్వారా కేసీఆర్ చెప్పే ప్రయత్నం చేయబోతున్నారు. అందుకే ఒక రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు, దేశంలో ఉన్నటువంటి జాతీయ నాయకులు, జాతీయ మీడియా, రాజకీయ పరిశీలకులు అందరి చూపు కూడా ఈ యొక్క ఇరవై ఏడున జరిగే ఎల్కతుర్తి ఎక్స్రోల్లో జరిగే బీఆర్ఎస్ సభపైనే ఉంది. ఇందులో కేసీఆర్ ఏం మాట్లాడతారు అనే అంశం మీదనే ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
Like and subscribe. Like and subscribe.